ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత తొమ్మిదో అధ్యాయంలోని ఏడవ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో చెప్పినటువంటి ముఖ్య విషయం ఏమంటే, ఆకాశం నందు వాయువు వలె సమస్త ప్రాణికోట్లు పరమాత్మ యందు స్థితి కలిగి ఉన్నవని తెలిపారు. అయితే ఈరోజు తెలుసుకోబోయేటువంటి శ్లోకంలో జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు తానే కారకుడనని భగవానుడు సెలవిస్తున్నారు. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. కౌంతేయ, ఓ అర్జున, సర్వభూతాని సమస్త ప్రాణికోట్లు కల్పక్షయే ప్రళయకాలమున మామికాం నాది అయిన ప్రకృతిం ప్రకృతిని యాంతి పొందుతున్నవి, కల్పాదౌ సృష్టికాలమున తాని వానిని పునః మరల అహం నేను విసృజామి సృష్టించుచున్నాను. అర్జున, సమస్త ప్రాణికోట్లు ప్రళయకాలమున నా ప్రకృతిని చేరి అందులో అణిగి ఉండును, అనగా మాయను చేరి అందులో అణిగి ఉండును. తిరిగి సృష్టికాలమున వానిని నేను సృజించుచుందును. జీవులు ప్రకృతికి లోబడి ఉన్నారు, అనగా మాయకు లోబడి ఉన్నారు. ప్రకృతి పరమాత్మకు లోబడి ఉందని ఈ భాగంలో తెలియజేస్తున్నారు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.